Hi friends, welcome back to Biryani Potlam cooking channel. ఈరోజైతే ఓ మంచి recipe తో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి బూడిద gummadikaya pappu. మరి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. పిల్లలకైనా పెద్దలకైనా బూడిద గుమ్మడికాయ తినని వాళ్ళకి పప్పుతో ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి చేసే విధానం మీకు నేను చూపించబోతున్నానండి. ఇలా గుమ్మడికాయ అయితే ఒక చిన్నదైతే తీసుకున్నానండి. ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఇలా గుమ్మడికాయ అయితే తీసుకోవాలండి. కొంచెం దూరగా పండింది, మరీ మెత్త కాకుండా మరీ కచ్చ కాకుండా ఈ విధంగా పండిన కొంచెం దోరగా పండిన గుమ్మడికాయని తీసుకొని చెక్కు తీసుకోవాలండి. జాగ్రత్తగా, కాస్త గట్టిగా ఉంటుంది. ఇలా ఈ విధంగా అయితే చెక్కు తీసుకొని ఈ విధంగా నీట్గా కడిగేసి ఇంత ముక్కలు అయితే సరిపోతుందండి. మరీ పెద్దగా కాకుండా ఈ సైజు మనం పీసులు కట్ చేసుకోవాలి. చూడండి, 100 గ్రాముల కందిపప్పు అయితే వేసుకున్నానండి. 100 గ్రాములకి హాఫ్ కేజీ అయితే సరిపోతుందండి. పప్పు కూడా మరీ ఎక్కువ ఉండొద్దు, ఈ గుమ్మడికాయ ముక్కలు కూడా ఎక్కువ ఉండకూడదు. చూడండి, నేను పప్పు నీట్గా కడిగి పెట్టుకుని గుమ్మడికాయలు కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటో కూడా మనము పెద్దది తీసుకోవాలండి. పెద్దది తీసుకొని ఇలా పొడవులో కట్ చేసి పెట్టుకోవాలండి. పెద్దది చిన్నవి అయితే 2 వేసుకోండి, నేనైతే పెద్దది ఒకటి వేసుకున్నానండి. ఉల్లిపాయ కూడా మనము ఒక పెద్ద ఉల్లిపాయలో ఇలా 4 పీసులు వచ్చేలా కట్ చేసుకున్నానండి. కాస్త మీరు కూడా పెద్దగా కట్ చేసుకోండి. కొంచెం పప్పు ఉడికినా కూడా ఉల్లిగడ్డ అనేది కొంచెం అలాగే ఉంటుంది, తింటూ ఉంటే నోటి పన్నుకు తగులుతూ ఉంటుంది. 4 పచ్చిమిర్చి కూడా మనము ఇలా అడ్డంలో చుంచేసుకున్నానండి. ఇలా పచ్చిమిర్చి అడ్డంలో చిన్న కాకుండా ఇలా చుంచేసుకుంటే సరిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను 1 స్పూను. ఒక 1 స్పూన్ పసుపు కూడా వేసుకున్నానండి. ఉప్పు పసుపు వేసుకోవాలండి తప్పనిసరిగా పప్పుతో పాటు. 3 అయితే నేను వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా కచ్చపిచ్చ దంచేసుకున్నాను. ఇలా మెత్తగా కాకుండా ఇలా దంచేసుకుంటే సరిపోతుందండి. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. గుమ్మడికాయలు అనేది పప్పు అనేది త్వరగా బాయిల్ అవుతుంది, మనకైతే ఎలాంటి ప్రాబ్లం లేకుండా మెత్తగా అయిపోతుంది. కరివేపాకు రెబ్బ కూడా ఒకటి వేసుకోవాలండి, ఫ్రెష్ది, మంచి స్మెల్ వస్తుంది, రుచి అనేది ఎక్కువ వస్తుంది. ఒక గ్లాస్ వాటర్ అయితే నేను వాటర్తో వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్తో వాటర్ అయితే చూడండి, నేనైతే ఇంకా కొన్ని ఎక్కువ అవుతాయి అనుకుని కొన్ని అయితే ఉంచి ఇక్కడి వరకు వేసుకున్నాను. మీరు కూడా అలా చూసి వాటర్ వేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ వేయడం మూలంగా పప్పు అనేది లూజ్ అయిపోతుంది అనుకో, బూడిద గుమ్మడికాయ టేస్ట్ అనేది మారిపోతుందండి. మరి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. మనమైతే కుక్కర్ విజిల్స్ బాగా గమనించుకోవాలండి. ఒక 6 విజిల్స్ వచ్చే వరకు మనం బాగా ఉడికించుకున్నాం అనుకో, గుమ్మడికాయలు పప్పు అనేది బాగా ఉడికిపోతుందండి. ఇలా చల్లారాక మనము 6 విజిల్ వచ్చాక ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. 6 విజిల్లకి చూడండి ఇలా మెత్తగా అయిపోయింది, వాటర్ చుక్కలు లేకుండా. అదే మనం గరిటెతో ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. పప్పు గుత్తితో అయితే రుబ్బకూడదండి. పప్పు గుత్తితో రుబ్బడం మూలంగా 6 విజిల్లకు ఉడికిన గుమ్మడికాయ ముక్కలైనా, మిర్చి ముక్కలైనా, టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా నలిగిపోతాయండి. ఇలా మనం పప్పు గరిటెతోనే కలుపుకొని పక్కకు పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి అయితే పెట్టేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు కూడా వేసుకున్నానండి. నేనైతే పప్పు దినుసులు వేసుకోలేదండి, కావాలంటే మీరు వేసుకోవచ్చు.
వెల్లుల్లి కూడా నేను ఒక 4 తీసుకొని అడ్డంలో ఇలా సన్నగా తరిగేసుకున్నాను. ఒక 4 ఎండుమిర్చి కూడా తీసుకొని ఇలా అడ్డంలో చుంచేసుకున్నానండి. ఒక కరివేపాకు రిబ్బ కూడా వేసుకున్నానండి. ఒక కరివేపాకు రిబ్బ వేసుకున్నాను. కావాలంటే మీరు కొత్తిమీర వేసుకోవచ్చండి, నేను కావాలని వేసుకోలేదండి. ఒక్కొక్కటి వేయడం మూలంగా ఒక్కొక్క పప్పు అనేది ఒక్కొక్క ఐటెం వేయడం మూలంగా ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. నాకైతే ఈ విధంగా వేసుకుంటే టేస్ట్ అనేది బూడిద గుమ్మడికాయ చాలా ఇష్టం అండి మా ఇంట్లో వాళ్ళకైతే. ఫ్రెండ్స్, మరి మీరు ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఒక లైక్ చేసి షేర్ చేయండి.